జయ హనుమాన్. ఇది వచ్చేసి చాకారమెట్లు. ఇది మనకి తూఫాన్కు నర్సాపూర్కు మధ్యలో ఉంటుంది. మనం తూఫాన్ నుండి కానీ నర్సాపూర్ కానీ నుండి కానీ మనకి ఆటోలు, బస్సులు అవైలబుల్గా ఉంటాయి. ఏదైనా చాకరమెట్లు అంటే తీసుకొస్తారు. మనకి ఇది మొత్తం టోటల్గా అడవిలో ఉంటుంది. చుట్టుపక్కల ఇండ్లు మాత్రం ఏమి ఉండయి. ఇది వచ్చేసి శ్రీ సహకార ఆంజనేయ స్వామి టెంపుల్ దేవస్థానం. ఇది దీనికి సహకార హనుమాన్ టెంపుల్ అనే ఎందుకు అని అంటే, మాకు తెలిసిన అక్కడ ఉన్న చుట్టాలు చెప్పిన స్టోరీ ఏంటి అంటే, ఇద్దరు భార్యాభర్తలు అర్ధరాత్రి ఆ అడవిలో ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ భార్య పైన చాలా నగలు ఉండడం వల్ల దొంగలు అనేవాళ్ళు దోచుకుందామని వాళ్ళ దగ్గరికి వస్తుంటే వాళ్ళకి సహాయంగా పాములు అనేటివి చుట్టూ రక్షణగా నిలబడ్డాయంట, రక్షణగా ఉన్నాయంట. అప్పుడు రాత్రి మొత్తం దొంగలు, పాములు, వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు అట్లనే నైట్ మొత్తం ఉండి తెల్లారాక దొంగలు పారిపోయాక వీళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోయారంట. అప్పుడు మనకి దీన్ని సహకార ఆంజనేయ స్వామి టెంపుల్ అని కానీ వాళ్ళే ఈ ఆంజనేయ విగ్రహాన్ని పెట్టించారని ఒక కథనం, అంటే మాకు తెలిసిన చుట్టాలు చెప్పారు. అది ఎంతవరకు నిజము, ఎంతవరకు ఏంది అనేది నాకు తెలియదు. తెలిసింది మాత్రం ఇదే. జై హనుమాన్. అయితే ఇక్కడ మనకి ప్రసిద్ధి ఇంకొకటి ఏంది అని అంటే, ఇక్కడనే పుట్టు వెంట్రుకలు తీస్తారు. పుట్టు వెంట్రుకలకి చాలా ప్రసిద్ధి. చాలామంది ఇక్కడ పుట్టు వెంట్రుకలు తీస్తారు. ఇది గవర్నమెంట్ కిందికి వచ్చిన తర్వాత ఈ ఆలయాన్ని డెవలప్ చేశారు. అంతకుముందు ఒక చెట్టు కింద హనుమాన్ మాత్రమే ఉంటుండే. ఇప్పుడు మాత్రం రెండు హనుమాన్ టెంపుల్కి బందోబస్తుగా కోతులు, అడవి కాబట్టి కోతులు చాలా ఉంటాయి కాబట్టి దానికి తిరుగుల రేకులు జాలి వేసి అమర్చారు. అక్కడ ఒక టెంపుల్ ఉంది, మేము వెళ్ళినప్పుడు మూసి ఉంది. ఇది వచ్చేసి సత్యనారాయణ స్వామి అండి. ఇక్కడ కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో చాలా వరకు సత్యనారాయణ వ్రతాలు జరుగుతాయంట. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పారు, అంటే మా చుట్టాలు చెప్పారు ఏంది అని అంటే, రోజుకు 3 సార్లు, పొద్దున, మధ్యాహ్నము, సాయంత్రం అట్లా 3 సార్లు ఈ రూమ్లో సత్యనారాయణ స్వామి వ్రతాలు అనేటివి జరుగుతాయంట. మనము కేవలము ప్రసాదము, దానికి పూజకు సామాగ్రి తీసుకొని వెళితే అక్కడ పీట ఉంటుంది, చేసుకోవాలి. పూజ అయిపోగానే మన సామాన్ మనం తీసుకొని రావాలి. మేము వెళ్ళిన రోజు కూడా మంచి రోజు ఉన్నది కాబట్టి కొంతమంది సత్యనారాయణ వ్రతాలు జరుగుతున్నాయి. చుట్టూ మొత్తం గ్లాసెస్తో, జాలితో, కిటికీలకు జాలి, మొత్తం గ్లాసెస్తో చాలా అందులోకి వెళ్ళినామంటే మనకి ఏ ఒక్క కోతి కానీ ఏది కానీ బయటకి కోతి కానీ ఏది కానీ లోపలికి, ఆ రూమ్ లోపలికి రావు. ఇక్కడ విగ్రహాలు ఉంటాయి మనకు సత్యనారాయణ స్వామి వ్రతం ముందు జరిగేటప్పుడు ముందు ఈ విగ్రహాలు ఫస్ట్ సాయిబాబా, తర్వాత శివలింగం, తర్వాత సీతారాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, శివలింగము. మన సత్యనారాయణ స్వామి వ్రతం అంటేనే విష్ణుమూర్తి కాబట్టి మెయిన్గా విష్ణుమూర్తి విగ్రహం. నెక్స్ట్ వచ్చేసి సరస్వతి, తర్వాత గణపతి. ఇట్లా విగ్రహాలు ముందట ఉండి తర్వాత మొత్తం లైన్గా ఆ పీటలు పెట్టుకొని సత్యనారాయణ స్వామి కథలు చెప్పించుకుంటారు. కొద్దిగా స్పెషల్ అకేషన్ ఏదున్నా అక్కడికి వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించుకుంటారు. మనకి చూసినట్టయితే పైన ఎంత బాగుందో చూడండి, ఆకాశం లాగానే పెయింటింగ్ వేశారు, చాలా బాగుంటుంది. ఇట్లా చూస్తూ ఉంటే పైన నాకు మాత్రం చాలా బాగుంది. వెళ్ళి చూడాల్సిన ప్రాంతం ఇదే. పక్కనున్న గుడి ఇది. మేము వెళ్ళిన రోజు క్లోజ్ ఉంది, మేము లోపలికి వెళ్ళి చూడలేదు. ధ్వజస్తంభము లోపల ఎలా ఉందనేది తెలియదు, బయట మాత్రం చాలా బాగుంది. చూడండి, ఇక్కడ చాలా బాగుంటుంది. పక్కన మనకి సత్యనారాయణ స్వామి లోపల వ్రతాలు చేపిస్తారు కదా, పైన కలశం, కలశం ఎంత బాగుందో చూడండి.